భగవద్గీతలో శ్రీ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. శ్రీమద్ భగవద్గీత బాలానందని సంవదతి శ్రీ శంకర భాష్యమేత శ్రీమచ్చాఖ్య లభాశో ప్రకమ్మనిక. ఓం నారాయణ పరో వ్యక్తాదన్మన్మ వ్యక్త సంభవం అండస్వాస్తిమే లోక సప్తద్వీప చ మేదిని బాలానందిని సత్య శ్రీ తాత పాది పాదాదీన్ సర్వశాస్త్ర సద్గురున్ శాజ్ఞానం భగవద్గీత భాష్యమాండ్యం వివృణ వివృణం హే భగవాన్ దక్షిణామూర్తియే సదా సన్నిహితో మయి త్వయా విర విరచితం భాష్యం త్వమేవ వివృణు భవో. శ్రీమన్మో మన్మహోభారతాంతర్గతమైన భగవద్గీత సర్వోపనిషత్స రసం సంగ్రహ రూపమైనది. దీనిలో ప్రధానంగా కర్మనిష్ట, జ్ఞాననిష్ట అనే రెండు నిష్ఠలు యోగాలు ప్రతిపాదించబడినవి. వీటిలో జ్ఞాననిష్ట ఉపాయం సాధకుని చేత ప్రయత్నపూర్వకంగా సంపాదించ సంపాదించబడదగినది. దానిని సంపాదించడానికి ఉపాయం కర్మనిష్ట. అనగా సాధకులు మొదట కర్మనిష్ఠులై తరువాత జ్ఞాననిష్టను సంపాదించుకోవాలి. అట్టి నిష్ఠాధ్యాయాన్ని ప్రతిపాదించే భగవద్గీతకు వ్యాఖ్యానం చేయడానికి ప్రారంభించిన శ్రీ శంకర భగవత్పాద ప్రభావసంపన్నులై తాము ప్రారంభించిన గ్రంథ రచ రచనారూప కార్యక్రమమునకు ఎట్టి విజ్ఞులు కలవడానికి అవకాశం లేకపోయినా ఏతద్గ్రంథ పఠన పాఠనాద్యుదయకులైన తమ శిష్యులు కూడా సకల విజ్ఞాన నివృత్తి కొరకై పోరాడిన పోరాడి శ్లోకోద్ధరణ పూర్వకంగా నారాయణ స్మరణ చేయుచున్నారు. నారాయణ ఇతి అవ్యకాత్ అవ్యకం అవ్యక్త కంటే నారాయణ నారాయణుడు, పరహ పరుడు, అతీతుడు దానికంటే గొప్పవాడు, అంధం బ్రహ్మాండం, అవ్యక్త సంభవం అవ్యక్తం నుండి పుట్టినది, ఈమే ఈ లోకాః లోకాలు, చతుర్దశ భువనాలు.
సప్తద్వీపాలు ఏడు ద్వీపాలు మేదిని చ భూమి అండస్య అండము యొక్క అంతః లోపల ఉన్నవి. వివరణ: అపో నర ఇతి ప్రోక్తః అపో వై నరసునామః అయనం తస్య తాః పూర్వం తే నారాయణ స్మృతమం మనః.